అందరికీ నమస్కారం. 18వ శతాబ్దానికి చెందిన కరీంనగర్ జిల్లా ధర్మపురి ప్రాంతం తెలంగాణ వాసి శ్రీ కాకుత్సం శేషప్ప కవి విరచిత నరసింహ శతకం నుండి కొన్ని పద్యాలు నేర్చుకుందాము. ఈ పద్యాలన్నీ శేష పద్యాలు మరియు ధర్మపురిలో కొలువైయున్న శ్రీ నరసింహస్వామిని స్తుతిస్తూ, వేడుకుంటూ, పొగుడుతూ వేదాంతంతో కూడినవి. ఒక్కొక్క పద్యం ఒక్కొక్క ఆణిముత్యం, మధుర ఫలం. ఆస్వాదిస్తున్న కొలది ఇంకా ఇంకా పఠించాలని అనిపించడంలో ఇంకా విడ్డూరమేముంది? రండి మొదలు పెడదాం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కుంజనేత్ర హిరణ్యకశిపునాశక శూర సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాదవరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరసాయి కృష్ణవర్ణ పక్షివాహన లసద్భ్రమరకుంతలజాల పల్లవారుణపాద పద్మయుగళ చారు శ్రీచందనాగరు చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధర్మపురమునందు నివసించే నరసింహస్వామిని పలు విధాల స్తుతించడం ఈ పద్యంలో జరుగుతుంది. లక్ష్మీదేవి మనసును హరించిన వాడు, దేవతల చేత పూజింపబడినవాడు, సముద్రమంత గంభీరమైన వాడు, భక్తుల అందు దయగలవాడు, కోటి సూర్య తేజస్సుల కలవాడు, పద్మాల వంటి కన్నులు కలవాడు, హిరణ్యకశిపుడుని అను రాక్షసుని చంపినవాడు, సూర్యుడు, సాధు రక్షకుడు, శంఖ చక్రాలను హస్తాలను ధరించినవాడు, ప్రహ్లాదునికి అభయమిచ్చినవాడు, పాపాలను ధ్వంసం చేసేవాడు, అంతటికీ ప్రభువైన పాలసముద్రంలో పవళించే నల్లని దేహఛాయగల గరుత్మంతుడిని వాహనంగా కలవాడిని అంటూ పలు విధాల ఆ భగవంతుణ్ణి ఈ పద్యంలో స్తుతించడం జరిగింది. పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పబూనితినయ్య చిత్తగింపు, గణ యతి ప్రాస లక్షణముల చూడగలేదు, పంచకావ్య శ్లోక పఠనలేదు. అమరకాండత్రయంబు అరసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు. నీ కటాక్షంబున నేరచించెదగాని ప్రజ్ఞనాయది కాదు ప్రస్తుతింప. తప్పు కలిగిన సద్భక్తి తక్కువౌనే, చెరకునకు వంకబోయిన చెడునే తీపి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నీ గురించి నేను సీసపద్యాలు రాయడానికి పూనుకున్నాను. కానీ గణాలు, యతి, ప్రాస మొదలగు లక్షణాలని నేను చూడలేదు, పంచకావ్యాలను చదవలేదు. ఏ విధమైనటువంటి అమరకాండ త్రయంబు అంటే ఆ మూడు కాండములను నేను చూడలేదు. శాస్త్రీయ గ్రంథాలు అంటే తర్క, వ్యాకరణ, వేదాంత శాస్త్రాలు ఏమీ నేను చదవలేదు. నువ్వు దయతో చూడడం వల్ల నేను రచిస్తున్నాను, అంతేకాని ఇందులో నా తెలివితేటలు అవన్నీ నాయి కాదు. తప్పులు ఉండొచ్చు, కానీ ఉన్నతమైన భక్తి తక్కువ కాదు. చెరుకుగడ వంకరైనంత మాత్రంలో దాంట్లో ఉండే తీపి తగ్గుతుందా? తగ్గదు కదా అని చెప్పి అందులో నా తప్పులున్నా కానీ నిన్ను పొగడడంలో మాత్రం నాకున్న భక్తి తగ్గనే తగ్గదు అని వినయంగా చెప్తున్నారు ఇందులో కవి.
నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దురిత జాలములెల్లదోలవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దండహస్తుని బంట్ల తరుమవచ్చు.
భళిర నేనీ మహామంత్రబలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, పవిత్రమైన నీ నామమంత్రాన్ని తలిస్తే పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు, వ్యాధులని తొలగించుకోవచ్చు, శత్రువుల సమూహాలని వధింపవచ్చు, యమభటులను కూడా తరిమి కొట్టవచ్చు. ఆహా, నీ నామమంత్రం ఎంత గొప్పదంటే ఆ శక్తి చేత, అంటే నీ నామాన్ని మేము గనక పఠిస్తే అంతటి శ్రేష్టమైన వైకుంఠాన నివసించే యోగ్యతను కూడా పొందవచ్చు. అంటే నీ నామ మంత్రాన్ని స్మరించడం వల్ల సాధ్యం కానిదంటూ ఏది ఉండదు అని చెప్తున్నారు.
ఆది నారాయణయనుచు నాలుకతోడ బలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల. ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను గానని వారినే స్మరింప మేము శ్రేష్ఠుల మంచు మిడుకుచుండెడి వారి చెంత చేరగబోను శేషశయన. పరమసాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను మీ దాత్రిలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
నారాయణ దేవా అనుచు నిన్ను స్మరించే వారి యొక్క పాదాలకి నేను సాష్టాంగ నమస్కారం చేస్తాను. అనేక విధాలుగా ఈ భూమిలోని మనుష్యులు ఎంత గొప్పవారైనా కానీ నిన్ను, నీ గురించి తెలుసుకోని వారి గురించి నేను తలవను కూడా తలవను. మేము శ్రేష్ఠులం, గొప్పవారం అనుకుంటూ కొంతమంది ఉంటారు కదా, వారి సమీపానికి కూడా నేను పోను. ఓ శేషశయన, భూమిలో శాంత గుణము గలవారులైన నీ భక్తి పరులకు మాత్రము, నీ యందు భక్తితో ఉండే శ్రేష్ఠులకు మాత్రము నేను సేవకుడను సుమా అని చెప్తున్నారు.